అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ద్రాక్ష ఎలా పెంచాలంటే మనం మూడు రకాలుగా ద్రాక్ష మొక్కను పెంచుకోవచ్చండి. నర్సరీలో విత్తనాలను కొని వాటి ద్వారా మొక్కలు వేసుకోవచ్చు. కొంత అంటే ఒక ఎక్కడైనా సరే మీరు ద్రాక్ష మొక్కను చూస్తే మీ స్నేహితులు ఇంట వారు ఒక కొమ్మని మీకు కట్ చేసి ఇస్తే దాని ద్వారా వేసుకోవచ్చు. మొక్కను మనము నర్సరీలో నుంచి కొని తీసుకువచ్చి చక్కగా ద్రాక్ష మొక్కను వేసుకోవచ్చు. అయితే ఇలా చేసిన నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. విత్తనాల ద్వారా మొక్కను వేస్తే మొక్క అభివృద్ధి చెందడానికి, ఫలాలను ఇవ్వడానికి మీకు ఆరు సంవత్సరాల సమయం పడుతుంది. ఒకవేళ కత్తిరించిన కొమ్మను తెచ్చి నాటుకుంటే చిగురిస్తుంది, కానీ ఎలా అభివృద్ధి చెందుతుందో, ఫలాలను ఎలా ఇస్తుందో, ఒకవేళ ఇచ్చిన కారు ద్రాక్ష ఫలాలను మీకు అందించవచ్చు. అంటే కొంతమందికి తెలుసు, ద్రాక్ష గుత్తులు వస్తాయి, పిందెలు పుడతాయి, కానీ అవి చక్కగా అంటే ఒక పండులా మారవు, అవి రుచిని కలిగి ఉండవు. ఇది నా స్వయం అనుభవం అండి. చక్కగా మీరు ఒక ద్రాక్ష మొక్కను చక్ ఒక వంద రూపాయల లోపే ఉంటుంది. ఎక్కువగా నల్ల ద్రాక్ష మాత్రమే మీకు నర్సరీలో దొరుకుతుంది. ఇదిగోండి మీరు చూస్తున్న ఈ మొక్క చక్కగా నర్సరీలో దీని ధర డెబ్బై ఐదు రూపాయలు. చక్కగా మీరు ద్రాక్ష మొక్కను వేసుకోవాలంటే మీకు నర్సరీలో దొరుకుతుంది. మొదటిగా నర్సరీ నుంచి తీసుకువచ్చిన మొక్కను రెండు మూడు రోజులు అంటే తెచ్చిన వెంటనే వేయకుండా మన మొక్కల మధ్య ఉంచాలి. మన ఇంటి నీటిని మొక్కకు అలవాటు చేయాలి. నీరునే కాదండోయ్, మన వాతావరణాన్ని, మనం నీటిని అందించే సమయం అన్నీ రెండు మూడు రోజులు మొక్కకు అలవాటు చేయాలి. తరువాత ఇదిగోండి ఇలా నర్సరీలో తెచ్చిన మొక్క ఈ నల్లని కవర్ను జాగ్రత్తగా తీసి మీరు చూస్తున్న ఈ మట్టి ఉంది కదండి, దీనిని నేరుగా మనం కుండీల్లో వేయకూడదు. కింద నుంచి ఒక రెండు ఇంచీల మట్టిని జాగ్రత్తగా విదిలించాలి, మొక్క నుంచి తొలగించాలి. మిగిలిన మట్టితో జాగ్రత్తగా మనం తయారు చేసుకున్న తేలికపాటి మట్టి మిశ్రమంతో మొక్కను నాటుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మన తోటలో మేడపై గతంలో అంటే వేరే మొక్కలకు నాటిన మట్టిని కాకుండా ప్రత్యేకంగా కొత్తగా మట్టి మిశ్రమాన్ని కలుపుకోవాలి. దానికోసం మట్టి, ఎరువు ఎరువు అంటే కొంచెం ఇసుక, కొబ్బరి పొట్టు కలిపిన మిశ్రమం, మట్టి ఎరువు సమానంగా కలిపిన దాన్ని మనం ఇచ్చుకోవాలండి. కొబ్బరి పొట్టు ఎందుకంటే మట్టిలో సగం మనము చక్కగా నేల ఎండినట్లు కనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా మొక్కలు పెంచే వారికి అనుభవం, కుండి మీదన ఎండిపోయినట్టుంటుంది. అలాంటప్పుడు ఒకవేళ మనం నీరును అందించడం కాస్త సమయం లేట్ అయినా లోపల కొబ్బరి పొట్టు ఉండటంతో తేమను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ మీరు మేడ మీద మొక్కలను పెంచుతున్నట్లయితే కొబ్బరి పొట్టును కలపడం ద్వారా కుండీలు తేలిగ్గా ఉంటాయి. తప్పనిసరిగా కొబ్బరి పొట్టును ఉపయోగిస్తూ వర్మీ కంపోస్ట్ను కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ వద్ద ఉంటే ముందే జాగ్రత్త కోసం హెప్సమ్ సాల్ట్ అండి, ఇది వేయటం ద్వారా మీకు ఫలాలు చక్కగా వస్తాయి. మట్టిలో మనం ఇది జత చేసుకోవాలి. లేదంటే మొక్క అభివృద్ధి చెందుతున్న దశలో పోషకాలను అందించుకుంటే క్రమక్రమంలో ఒక్కొక్కటిగా మనం అందిస్తూ ఉంటాం కదా, అలా మనం అందించుకోవచ్చు. ఏ మొక్కకైనా కుండీ అడుగు భాగంలో రంధ్రం ప్ర ప్రధానమైనది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. చక్కని రంధ్రం చేసి దానిపై రాయిని పెట్టుకోవాలి. మొదటిలో మొక్కకు ఫుల్లుగా నీరు పెట్టినప్పుడు నీటిని గ్రహించి సేకరించగా విదిలించిన నీరు చక్కగా పెట్టిన రంధ్రం ద్వారా క్రిందకు వచ్చేయాలి. డ్రైనేజీ వ్యవస్థ బాగుంటేనే మొక్క యొక్క వేరు వ్యవస్థ చక్కగా ఉంటుంది. ప్రతి కుండీకి ఇది ప్రత్యేకమై ఉండాలండి. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మీరు డ్రైనేజీ వ్యవస్థ చక్కగా పెట్టుకోవాలి. చాలామందికి ద్రాక్ష మొక్క మన నేలలో పెరుగుతుందా అనే సందేహం. వంద రూపాయలు పెట్టి కొన్న మొక్క బ్రతకకపోతే కష్టం పోతుందనే భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరిలో ఉన్న ఈ సందేహానికి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు ద్రాక్ష మొక్కను పెంచుకోవచ్చు. దానికోసం నా ఆత్మీయ మిత్రుల ఇంట నేను చూసిన చక్కగా పెరిగిన అందమైన ద్రాక్ష తీగ మొక్కలను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేలపై వేసిన ద్రాక్ష ఎంత గొప్పగా పెరిగిందో మీరు చూడండి. ద్రాక్ష గుత్తులు కూడా చూసి చుట్టుపక్కల వారు నివ్వెరబోతారు. ఎంత ఆనందమో చూడండి. ఇది ఆనంద్ గారు ఇంట ముందు గొప్పగా పెరిగిన ద్రాక్ష మొక్క. ఇది చూసారా, ఒక బ్యాంక్ దగ్గరండి. అంటే ఈ ఇంటి వారికి మొక్కలంటే ఎంత ప్రీతో, ఎంత ఆసక్తో. మీ వీళ్ళనే కాదండి, చాలామంది కొంతమంది terrase garden చూస్తే మనకి మతిపోతుందండి. వాళ్ళకున్న శ్రద్ధ, మొక్కలపై ఉన్న ఆసక్తి అది మాటల్లో చెప్పలేము. మీ కన్నులతో మీరే తిలకించండి. కొంతమందికి మొక్కలంటే పంచ ప్రాణాలు. వేలల్లో మొక్కలను కొనుగోలు చేస్తారు. డబ్బులు ఎక్కువై కాదండోయ్, అంటే వారికున్న ఆ డబ్బులో వారి మనసుకు కదిలించిన మొక్క వారి వ్యాపార స్థలాల్లో, ఇంటి ముంగిళ్ళలో, పెరటిలో, ఇంటి ముందు చక్కగా పెట్టుకోవాలనే ఆనందంతో వారు మొక్కలు కొనుగోలు చేస్తారు. మొక్క పెరుగుతుంది, ఫలిస్తుంది అని చెప్పడానికి నా కంటపడిన ద్రాక్ష మొక్కలను మీకు చూపిస్తున్నాను. మొక్క పెరగకుండా కత్తిరిస్తూ కుండీలో మేడ మీద కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఎందుకంటే ద్రాక్ష మొక్క స్థలం యొక్క సౌందర్య విలువను పెంచుతుంది. మీరు కూర్చోవడానికి, విశ్రాంతి పొందడానికి, మీలో చైతన్యం నింపడానికి వ్రేలాడే గుత్తులు, చూడచక్కని ఆకులు, సొంపైన తీగలు, సహజమైన మనం వేసుకునే పందిరిని అల్లుకొని ఆహ్లాదాన్ని, ఆనందాన్ని మీకు పంచుతాయండి ద్రాక్ష మొక్కలు. కాస్త సమయాన్ని, శక్తిని అంకితం చేస్తే, అంటే మీరు కేటాయించగలిగితే ఫలితం నిండుగా ఉంటుంది. మొక్క నాటినప్పుడే శ్రద్ధ వహిస్తూ ఎదురు కర్రల సహాయంతో మొక్కను సరిగ్గా అమర్చుకోవాలి. మొక్కను గమనిస్తూ కర్రల సహాయాన్ని మొక్కకు అందించుకోవాలండి. మీరు అంటే వేసుకున్న మొక్కను వేసే కుండీల్లో తెల్లని రంగు వేస్తే ప్రత్యక్ష సూర్యకాంతి నుంచి, అతి వేడి నుంచి అప్పుడప్పుడు కాస్త ఉపశమనం మొక్కకు కలుగుతుంది. మొక్క పరిపక్వానికి రావడానికి ఏ మొక్కైనా సరే తగినంత ఎండ అవసరం. కాబట్టి మేడ మీద మీకు అనుకూలమైన ప్రదేశంలో మొక్కలను పెట్టుకోవాలి. ద్రాక్ష మొక్కను కూడా అలాగే పెట్టుకోవాలి. మొక్కకు ఎలాంటి ఎరువులు అందించాలి అంటే, ఒకవేళ మీ దగ్గర మొక్క ఉన్నా వేసుకోవాలనుకున్నా చక్కగా కొంత సమయం కేటాయించండి. ముందే మట్టిలో మనం సమానంగా ఆవు ఎరువును కలుపుకోవడం చక్కగా మనం చేస్తుంటాం కాబట్టి మొక్క అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఫలాలను అందిస్తున్న దశంలో జీవామృతం, ఆవు మూత్రం, శనగపిండి, బురద, బెల్లం కలగలిపిన నీటిని పలు రకాలుగా మొక్కకు మనం అందించుకోవాలి. మీ దగ్గర ద్రాక్ష మొక్క ఉంటే శీతాకాలంలో పుష్పించని పొడవైన తీగలను తప్పకుండా కత్తిరించాలి. గుర్తుపెట్టుకోండి, మొక్కలకు కత్తిరింపు చాలా అవసరం. ఒకవేళ మీరు పుష్పించని ఆ ద్రాక్ష తీగను కత్తిరించకపోతే పండ్లు, నీరు మరియు పోషకాలను కోల్ అంటే మీరు కాస్తున్న పండ్లు నీటిని మరియు పోషకాలను కోల్పోతాయండి. ద్రాక్ష మొక్కలను కూడా అంటే మీరు వ్యాధులు, తెగుళ్ళు మిగతా మొక్కలకి ఎలా వస్తాయో వీటికి కూడా అలాగే వస్తాయి. ఒకవేళ మీ మొక్కకు తెగులు వస్తే ఆవు మూత్రాన్ని నీళ్ళల్లో కలిపి పిచికారీ చేయండి. ఎండ గాలి చక్కగా మొక్కకు తగిలేటట్టు చూసుకుంటే వ్యాధుల నుంచి, తెగుళ్ళ నుంచి మనం కాపాడుకోవచ్చు. చివరిగా ఒకే ఒక మాట అండి, మీ దగ్గర ద్రాక్ష మొక్క లేకపోయినా ద్రాక్ష పండ్లను మాత్రం చక్కగా మీ శరీరంలో అంటే మీ ఆహారంలో ఒక భాగం చేసుకోండి. ఎందుకంటే గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహించే, క్యాన్సర్కి వ్యతిరేకంగా పోరాటం చేసే, రక్తంలో చక్కెరను తగ్గించే, ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, కంటి చూపును ప్రోత్సహించే, జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను మెరుగుపరిచే ద్రాక్ష మొక్క మీ ఇంట చేర్చుకోండి. లెక్కకు మించిన మెండైన ప్రయోజనాలు కలిగిన ద్రాక్ష పండ్లను తినండి. ఈ వీడియో మీకు నచ్చితే వేరొకరికి షేర్ చేయండి, మంచిని ప్రోత్సహించండి. ఇది మీ శ్రేయస్సు కోరే మొక్కలను ప్రేమించే వారి ఛానల్ స్వరాగ కోకిల వీడియోస్. మరిచిపోకునేస్తమా దయచేసి.